ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉపాధి లేక నేరాలు ఘోరాలు అడ్డగోలుగా పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి ముమ్మాటికి కారణం రాష్ట్ర సర్కారే. ఒక మహిళ గంజాయి తరలిస్తూ ఉన్నదంట. పాపం ఆమెకు ఆ పరిస్థితి రావడానికి కారణం ఏంటి? ఉపాధి లేకనే కదా. ఒక మహిళ ఈ రకంగా గంజాయి తరలిస్తూ ఉన్నదంటే ఆమె ఎంత నరకం అనుభవిస్తుంది ఆర్థికంగా. పానీపూరి బండి నడుపుతూ యువతకు గంజాయి సప్లై చేస్తున్నటువంటి మహిళను ఏటూరు నాగారం పోలీసులు పట్టుకున్నారు. ఎస్ఐ రాజ్ కుమార్ వివరాల ప్రకారం చిన్నబోయినపల్లికి చెందినటువంటి ఎస్కే నిఖత్ జాను అనేటువంటి మహిళ యువతకు విక్రయించేందుకు స్కూటీలో గంజాయి తరలిస్తున్నారనేటువంటి సమాచారంతో పోలీసులు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆశ్రమ గిరిజన బాలికల ఉన్నత పాఠశాల వద్ద పట్టుకున్నారు. ఇక సదరు మహిళను విచారించగా హనుమకొండ బస్టాండ్లో వాహదుల్లా దగ్గర గంజాయి కొనుగోలు చేసి చిన్నబోయినపల్లికి బస్సులో వచ్చి అక్కడి నుంచి ఏటూరు నాగారంలోకి తన పానీపూరి షాపు వద్దకు మొత్తానికి వస్తున్నట్లు తెలిపింది. ఇక పట్టుబడినటువంటి మహిళ నుంచి 230 గ్రాముల ఎండు గంజాయి, స్కూటీ, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు కూడా తెలిపారు. ఈ మేరకు సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ యువత గంజాయి, డ్రగ్స్ వంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని కూడా, ఇటువంటి నేరాలకు పాల్పడితే కఠినమైనటువంటి చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇకపోతే గంజాయి తరలిస్తున్న మహిళను కూడా పట్టుకున్న ఎక్సైజ్ ఎస్ఐ రాజ్ కుమార్, అట్లాగే సిబ్బందిని కూడా ఏఎస్పి శివం ఉపాధ్యాయ మొత్తానికి అభినందించిరట. ఇక గంజాయి తరలిస్తూ పట్టుబడిన మహిళా పోలీసులు, ఇది చూడండి, గంజాయి తరలిస్తూ పట్టుబడిన మహిళతో మొత్తానికి పోలీసులు అయితే ఉన్నారు. ఇక్కడ గంజాయి తరలిస్తున్న ఓ మహిళ, మరి మహిళకు పాపం ఈ కష్టం ఎదురైందంటే ప్రభుత్వ వైఫల్యమా? మరి ఆమె మరి ఈ దందా ఎప్పటి నుండో చేస్తుందా మరి?